నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అప్పులు తీరడానికి అనేక రకాలుగా ఖర్చుతో కూడిన పరిహారాలను చేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు, పెద్ద పెద్ద పూజలు చేయలేని వారు, చాలా సింపుల్గా అనిపించినా కానీ మంచి రిజల్ట్నిచ్చే ఒక మంచి పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం అప్పులుగా మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి, మీకు రావాల్సిన డబ్బులు మీకు తిరిగి రావడానికి, అంటే ఫ్రెండ్స్కి, చుట్టాలకి అలాంటి వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వడానికి వాళ్ళు మిమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడుతున్నవారు, అలాంటి వారు మీకు రావాల్సిన డబ్బు మీకు రావడానికి ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు రావాల్సిన డబ్బులు మీకు తిరిగి వస్తాయి. ఇంటి దగ్గరే చక్కగా చేసుకునే అతి సులువైన పరిహారాన్ని చెప్పబోతున్నానండి. మేము అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు. మేము ఉద్యోగాలు చేసుకుంటున్నాము, కంపెనీలో పనిచేసుకుంటున్నాము, డబ్బులు అప్పుగా ఇచ్చాము. ఇచ్చిన తర్వాత కొన్నాళ్ళు బాగానే ఇచ్చారు, తర్వాత నుంచి డబ్బులు ఇవ్వటం లేదు, సగం డబ్బులే ఇస్తున్నారు. కొంతమంది మా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాము అని అంటున్నారు, డబ్బులు అస్సలు రావటం లేదు. ఆ డబ్బులు తిరిగి రావడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని అడగడం జరిగింది. ఆల్రెడీ ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి చాలా శక్తివంతమైన ఒక పరిహారం గురించి కూడా ఒక వీడియో ద్వారా మనం చెప్పుకోవడం జరిగింది. కానీ కొందరు ఆ పరిహారాన్ని మేము చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం, మీరు చెప్పిన విధంగా మాకు కొంత వీలు కాని పరిస్థితిగా ఉంది, అంతే ఫలితాన్ని ఇచ్చే మరొక పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడిగారు. అలాంటి పరిహారాన్ని ఇక్కడ చెప్పబోతున్నాను. అయితే కొత్తగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఇంకాను అప్పులు తిరిగి రావడానికి ఆల్రెడీ నేను చెప్పిన ఆ వీడియోని ఎవరైనా చూడడం మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకాను కార్డ్ లింక్ కూడా పెడతాను, ఒకసారి మీరు చూడొచ్చు. ఇక పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చెప్తాను. కొన్ని పరిహారాలు చాలా తేలిగ్గా ఉంటాయి, కొన్ని పరిహారాలు చాలా కష్టంగా ఉంటాయి. అలానే కొన్ని పరిహారాలకు డబ్బులు చాలా వరకు పెట్టాల్సి వస్తుంది. డబ్బులు పెట్టినా పెట్టకపోయినా మంచి రిజల్ట్ వచ్చే పరిహారం ఇది చేసుకుంటే బాగుంటుంది. కానీ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పరిపూర్ణమైన నమ్మకం పెట్టి ఖచ్చితంగా జరగాలి, నేను ఇచ్చిన డబ్బులు నాకు తిరిగి రావాలి అని అనుకుని ఖచ్చితంగా చేయండి, జరిగి తీరుతుంది. అలా కాకుండా ఇది అవుతుందా లేదా అని ఒక అపనమ్మకంతో చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి పూర్తి నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయండి. మీ మనసు బలంగా సంకల్పించినప్పుడే ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. వీడియోను పూర్తిగా చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. ఇక్కడ చెప్పుకునే పదార్థాలనే వాడండి, ఇతర పదార్థాలను మాత్రం వాడకండి. పూజ విషయంలో మనం చూసుకున్నట్లయితే ఒక పదార్థం మన దగ్గర లేకపోయినా మరొక పదార్థాన్ని మనం పెట్టి పూజను ఉపయోగించు పూజలో ఉపయోగించుకోవచ్చు.
కానీ తాంత్రిక సిద్ధి పరిహారాల్లో చెప్పుకున్న పదార్థాలను, చెప్పుకున్న టైము, అలానే మన మనసు దాని మీద నిలకడగా ఉంచి చేస్తేనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి చెప్పుకున్న పదార్థాలని పరిహారానికి వాడడానికి ప్రయత్నం చేయండి. ఉన్నవి కాకుండా వేరేవి మాత్రం వాడితే ఈ పరిహారాన్ని మీరు చేసుకున్నా కానీ పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలనేది చూసుకున్నట్లయితే శుక్లపక్షం శుక్రవారం రోజున చేయాలి. అంటే మనకి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత నెలపుడుపు వస్తుంది. అమావాస్య వెళ్ళిపోయిన దగ్గర నుంచి పౌర్ణమి వచ్చే రోజులను శుక్లపక్షం అంటారు. మొత్తం పదహైదు రోజులు వస్తాయి. ఆ సమయంలో మనకి రెండు శుక్రవారాలు వస్తాయి. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది లవంగాల అవసరాలు ఉంటాయి. లవంగం వచ్చి మనకి కుజుడికి సంకేతం అని చెప్తారు. మొత్తం ఇరవై ఒక్క లవంగాలను తీసుకోండి. పువ్వు ఉన్న లవంగాలని తీసుకోండి. అలానే దాంతోపాటుగా కొద్దిగా కర్పూరం తీసుకోండి. కర్పూరాన్ని శుక్రుడి సంకేతంగా చెప్తారు. శుక్రబలం మనకుంటే డబ్బు అధికంగా వస్తుంది. మీరు ఇచ్చిన డబ్బులు రావాలి. అలానే ఏవైతే రావాల్సిన డబ్బులకి ఆటంకాలు వస్తున్నాయో అటు కుజుడికి సంబంధించిన లవంగాలను ఈ పరిహారంలో వాడుతున్నాం. ఇటు కుజుడికి సంబంధించి అలానే శుక్రుడికి సంబంధించి రెండూ కలిపి చేసుకునే పరిహారం కాబట్టి మీరు చేసుకున్నట్లయితే మీకు రావాల్సిన డబ్బు అతి తొందరలో వస్తుంది. అలానే తర్వాత మీరు హారత కర్పూరం పట్టేది ఇలాంటిది ఉంటుంది కదా, ఇలాంటిది తీసుకోండి. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను, పెట్టుకోండి. లేదంటే కాపర్ ప్లేట్ కానీ లేదంటే మట్టి మూకుడు కానీ తీసుకోండి, ఏదో ఒకటి. అంతేకాని స్టీల్ ప్లేట్ మాత్రం తీసుకోకండి. ఇక మీరు శుక్రవారం రోజు అనగానే ఎవరైనా సరే శుక్రవారం పూట లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు. ఆ అమ్మవారి దగ్గరే మీరు పూజ చేసుకునే సమయంలోనే అక్కడే ఈ పరిహారం చేసుకోండి. చక్కగా అక్కడ కూర్చోండి, చక్కగా చాపేసుకొని కూర్చోండి. కర్పూర హారతకు సంబంధించింది తీసుకున్నారు కదా, అది దాంట్లో కాస్త కర్పూరం పెట్టండి. కేవలం పచ్చ కర్పూరాన్ని మాత్రమే ఇక్కడ ఉపయోగించాలి. హారత కర్పూరం కాదండి, పచ్చ కర్పూరాన్ని ఉపయోగించాలి. తర్వాత ఈ పచ్చ కర్పూరాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఏదైతే ఇరవై ఒక్క లవంగాలు తీసుకున్నారో ఒక చిన్న బౌల్లో పెట్టుకోండి. మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చారో వారి దగ్గర నుంచి డబ్బులు రావాలి అని వారి పేరు చెప్పుకుంటూ ఒక్కొక్క లవంగాన్ని తీసి ఆ హారతి కర్పూరంలో వేస్తూ ఉండండి. అంటే ఆ వ్యక్తి నుంచి త్వరగా మీకు డబ్బులు తిరిగి రావాలి అని మనసులో అనుకుంటూ లవంగాలు వేస్తూ ఉండండి. మీకు ఎంతమంది డబ్బులు ఇవ్వాలో వారి పేర్లను తలుచుకుంటూ తీసుకున్న ఈ ఇరవై ఒక్క లవంగాల్ని వారి దగ్గర నుంచి డబ్బులు రావాలి, వాళ్ళు ఇవ్వాలి అని ఏదైతే కర్పూరం వెలుగుతుందో దాంట్లో వేస్తూ ఉండండి. ఇదంతా మీరు మీ పూజా మందిరంలో చక్కగా మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడే చేసుకోండి. ఎంతమంది ఉన్నా కానీ వారి పేర్లను చెప్పుకొని వేయండి. ఎప్పుడైనా వేసేటప్పుడు మీరు వాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వాలి అని మీరు కోరుకుంటూ చేయండి.
ఈ పరిహారాన్ని శుక్లపక్షం శుక్రవారం రోజున, శుక్లపక్షంలో రెండు శుక్రవారాలు వస్తాయి. ఈ రెండు శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం రోజున తప్పకుండా చేయండి. ఆ లక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో వస్తాయి మీ యొక్క డబ్బులు. ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఆడవారి నెలసరి టైంలో మాత్రం చేయకండి ఈ పరిహారాన్ని. ఇక ఆహార నియమాలంటూ ఏదీ లేదు. ఇలా అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్షం నెలకు ఒకసారి వస్తుంది. అదీను పదహైదు రోజుల్లో రెండు శుక్రవారాలు వస్తాయి. ఒక్క శుక్రవారం చేసుకుంటే సరిపోతుంది. అతి తొందరలో మీకు ఇవ్వవలసిన డబ్బులు మీ చేతికి వచ్చేస్తాయి. ఇదంతా మీ మనోసంకల్పాన్ని బట్టి, మీ నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు పూజ చేసుకునే సమయంలోనే చేసుకోవాలి ఈ పరిహారాన్ని. ఇక అలా వెలిగించిన ఆ లవంగాలు అవన్నీ కూడా కాలిపోయిన తర్వాత దాంట్లో కాస్త నీళ్లు వేసేసి షింకులో పోసేయండి. దీన్ని కేవలం శుక్లపక్ష శుక్రవారం రోజునే చేయాలి. మిగతా రోజుల్లో చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. చూస్తే కనుక చాలా చిన్న పరిహారంగా ఉంటుంది, కానీ దీంట్లో అమితమైన శక్తి ఉంటుంది. నమ్మకం పెట్టి చేస్తే తప్పకుండా మీకున్న సమస్యలు తీరుతాయండి. మీకున్న సమస్యలు తీరిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.